గేదెల అప్పలనాయుడు గారు బాగా పనిచేసేవారు. ఇక్కడ ఎంత చేసినప్పటికీ ఆ పాత డ్రిల్ మీద చేసినారు అనుకునేవాడు. ఎంత చేసుకోండి, నేను నా సాయశక్తులు చేసేవాడు. నేను ఎనభై కేజీలు ఉండేవాడిని. మీ అందరు నా ఆకారం చూసి జడిసిపోయారు మీరు. నన్ను నా ఎనభై కేజీలు బరువు, ఎనభై కేజీలు బరువు, తర్వాత అప్పుడు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల వయసు బరువు అయితే ఆ ఇంట్లో పెట్టారు సార్. ఐదు వందల అరవై రూపాయలకి నాకు నెల గడిచిపోయింది. ఇంకా అద్దె, రేషన్ బియ్యము, కిరసనాయిలు, తర్వాత పంచదార ఇంత అయిపోయింది. అప్పుడు కృష్ణవేణి మేడం గారు, భోగి నరసింహమూర్తి మేడం గారు ఒరే, ఒకసారి మా ఇంటికి వచ్చారు. ఎందుకో తీసుకెళ్ళి బెంచ్ చేయించుకోండి సార్, ఎవడో వస్తే బాగోదు అనేవాడు. అన్నట్టు సంస్థితిలో ఉండేవాడిని. వీళ్ళందరూ వచ్చారు. తర్వాత దేవుడు దీవించాడు, నేను మంచి స్థితిలో ఉన్నాను. తర్వాత ఇంకో విషయం చెప్పడానికి, మళ్ళా తర్వాత భోగి నరసింహమూర్తి గారు, కృష్ణవేణి మేడం గారు వెళ్ళిపోయారు. రెండు వేలు వెళ్ళిపోయారు, ఆవిడ చనిపోయారు పాపం. ఆవిడ హెచ్ఎం అవ్వాల్సింది. వీళ్ళందరికంటే ఇక్కడికి వచ్చేసరికి శాస్త్రి మేషారు, ప్రభాకర్ మేషారు గారు అవా నడిచేది. వాళ్ళు ఈతనికి వాళ్ళకి నప్పలేదు. నప్పని టైంలో అతను ఏదో చేశారు. ఢిల్లీ మేషారు మీద వర్క్ నేర్చుకోండి, నేర్చుకుంటున్నాను సార్. నేను అప్పటికే డి- డిగ్రీ చేస్తున్నాను, బిల్స్ అన్ని పెట్టేవాడిని. ఆ బిల్లు పెట్టినందుకు వీరు అప్పలనాయుడు గారు నాకు
నిర్వహిస్తున్నాను. నాకు పాప, బాబు, ఇద్దరు పిల్లలు.
బొబ్బిలి పైడితల్లి. నేను ఎన్ఆర్జీఎస్ టెక్నికల్ అసిస్టెంట్గా ఎస్కోట్ మండలంలో పనిచేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, అబ్బాయిలు.
ఇంకా సార్లు మాతోనే ఉన్నారు అనేసి చాలా ఆనందంగా ఉన్నాను నేను. ఆ, మా ఫ్రెండ్స్ అందరూ కూడా సార్ని మమ్మల్ని అందరినీ కలి కలిపారు. ఒకసారి ఎప్పుడో చిన్నప్పుడు మర్చిపోయిన పేర్లు కూడా ఎవరు గుర్తులేదు నాకు అసలు. కానీ అందరినీ ఒక దగ్గర చేసినందుకు వీళ్ళందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను. చాలా టైం నా వెనకతల ఫ్రెండ్స్ ఉన్నారు, సార్స్ ఉన్నారు అని చాలా ఆనందంగా ఉంది.
చేస్తున్నాను. ప్రజెంట్ మా మామయ్య గారి ఒంట్లో బాగోపోవడం నేను డ్రాప్ అయ్యాను. నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. పాప ఎయిత్ క్లాస్, బాబు సెవెంత్ క్లాస్. మా ఆయన గారు టీచరు, ఇక్కడ గుండాలపేటలో చేస్తున్నారు. జయమ్మ.
నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. పాప ఏం టెన్త్ క్లాస్, బాబు ఏం నైన్త్ క్లాస్. ఎస్ఎస్ స్కూల్లో చదువుతున్నారు.
మాస్టర్లందరికీ నా ధన్యవాదాలు. నా పేరు ములోకా వరలక్ష్మి, దాసవానిపాలెం. మేము హైదరాబాద్ ఉంటాం. మా హస్బెండ్ సివిల్ ఫీల్డ్. నాకు ఇద్దరు అబ్బాయిలు, ట్విన్స్, ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు ఫస్ట్ క్లాస్ చదువుతున్నారు.
నా పేరు వంక ఈశ్వరమ్మ. నేను సచివాలయ ఏఎన్ఎం గా వర్క్ చేస్తున్నా రామతీర్థంలో. అబ్బాయిలు, పెద్ద అబ్బాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్ అబ్బాయి నైన్త్ క్లాస్.
నా ఆయన నారాయణ కాలేజీలో చెప్తాను వెస్కోట.
అందరికీ నమస్కారం సార్. నా పేరు గౌరీపట్ కరుణ. నేను నాకైతే చదువుకోవాలని ఉంది, కానీ నాకు చిన్న వయసులోనే నా తల్లిదండ్రులు పెళ్లి చేస్తారు. కానీ నా బ్యాచ్ లో అందరూ వియ్యంపేట గ్రూప్ అందరికి అన్ని క్లాసుల కన్నా నా క్లాస్మేట్స్ అందరూ మంచి జాబ్ కొట్టారు. అదైతే నిజంగా నాకు నిజంగా గర్వకారణం. అది నేను అందరినీ చూసినప్పుడు
బాబు బాయ్స్ అందరూ మీరు లేచిపోకండి దయచేసి, ప్లీజ్ కూర్చోవాలి.
ఒక పొజిషన్ లో ఉంటున్నారు.
ఇంకా స- సర్వ్ చేద్దాం ఒక ఐదు నిమిషాలు.
ఆ పొజిషన్ చూసి నేనైతే చాలా గర్వపడుతూ చాలా బాధ, ఎందుకంటే చదువు అన్నది నేను కూడా చదివితే నేను ఏదైనా చేతే చేసేదాన్నేమో అని నాకు కొంచెం ఆ విషయం అయితే బాధ.
స్వామి గారు ప్లీజ్ లాస్ట్ మినిట్స్ లో డిస్టర్బ్ వద్దు ఎవరు కూడా దయచేసి.
నేనైతే పెద్దగా ఏం చేయలేదు. నేను తర్వాత ఎయిత్ వరకే చదివాను. టెన్త్ మామూలుగా ఓపెన్ టెన్త్ కట్టి నేను టెన్త్ చదివాను. దానికి తగ్గ నేను బ్యాంకులో అటెండర్ వర్క్ గా చేస్తున్నాను సార్. టీచర్ చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు సార్, పాప బాబు సార్. పాప ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. మా ఆయన అయితే అతని ఆరోగ్యపరంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ లో అతను సెక్యూరిటీ గార్డ్ గా చేస్తున్నాడు.
శ్రీప్రసాద్.
నేను మెడికల్లో చేస్తున్నాను. నాకు పాప నైన్త్ క్లాస్ చదువుతుంది.
ధన్యవాదాలు. నా పేరు అన్నపూర్ణ. నేను హౌస్ వైఫ్ ని, చిన్న ఆర్వో ప్లాంట్ రన్ చేస్తున్నాను. మా వారు పోలీస్ డిపార్ట్మెంట్ లో చేస్తారు. నాకు ఇద్దరు ఆడపిల్లలు. కాకర సరోజిని. నేను హౌస్ వైఫ్ గా చేస్తున్నాను. మా హస్బెండ్ పోర్ట్ లో చేస్తుండ్రు. నాకు ఇద్దరు బాబులు. పెద్ద అబ్బాయి ఫస్ట్ సెకండ్ స్టాండర్డ్, చిన్నోడు ఇంకా ప్లే స్కూల్. ములపాక హైమావతి. నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. నా పిల్లలేమో ఇద్దరు, పాప బాబు. మా ఆయనేమో క్రేన్ ఆపరేటింగ్, నేను హౌస్ వైఫ్ సార్. లక్ష్మి. నాకు ఇద్దరు పిల్లలు. బాబు డిగ్రీ అయింది, పాప కూడా లాస్ట్ ఇయర్ డిగ్రీ అవుతుంది. పాపకు మ్యారేజ్ అయిపోయింది.
దారప్ప నన్ను హైదరాబాద్ ఇచ్చారు. మాది బిజినెస్. నాకు ఇద్దరు అమ్మాయిలు.
ఆరు అంకులు అంకుల్ వస్తారు ఎప్పుడు చెప్పండి. మన క్రౌడ్ షాప్ నెంబర్ ఐదు.
చేశాను. మ్యారేజ్ అయిన తర్వాత ప్రజెంట్ హౌస్ వైఫ్ గా ఉంటున్నాను. మా ఆయన సివిల్ ఇంజనీర్, మహిళల్లో చేస్తున్నారు. నన్ను అనకాపల్లి లంకెలపాలెం ఇచ్చారు. నాకు ఒక బాబు రీసెంట్ గా, ఈ బాబుని కూడా తీసుకుని వచ్చాను. పాప సెకండ్ ఇయర్ చేస్తుంది, బాబు టెన్త్ క్లాస్ సార్. మేస్త్రి. నేను హౌస్ దగ్గరే ఉంటున్నాను. బాబు ఆడి అంజలి. నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. బాబు సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, పాప నైన్త్ క్లాస్ చదువుతున్నాయి. మా ఆయన టైలరింగ్ చేస్తారు. అమ్మా, నాకు ఇద్దరు పిల్లలు. మా ఆయన హెచ్పిసిఎల్ లో చేస్తారు. భూలక్ష్మి. నాకు ఇద్దరు పిల్లలు. బాబు బీటెక్ జాయిన్ అయ్యాడు, పాప ఇంటర్. మా ఆయన బిజినెస్ చేస్తే నేను హౌస్ వైఫ్.
మన పూర్వ విద్యార్థుల పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు. పాప నవోదయలో చదువుతుంది, పాప జిందాల్ స్కూల్లో చదువుతుంది. నమస్కారం సార్.
ముందుగా మా యొక్క టీచర్లందరికీ నాకు అభినందనలు. అండ్ నా నా ఫ్రెండ్స్ అందరికీ నా యొక్క నమస్కారం చెప్తున్నాను. సో నా పేరు సత్యవరం మహేశ్వరరావు. అందరి సార్లకి నేను మ్యాక్సిమం తెలుసు అనుకుంటున్నాను. ఇక్కడ ప్రస్తుతానికి నేనైతే డిఫెన్స్లో నావల్ ఏవియేషన్లో గోవాలో వర్క్ చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద అబ్బాయికి ఏడు సంవత్సరాలు, ప్రస్తుతానికి యూకే చదువుతున్నాడు. చిన్న అబ్బాయికి new born, just ten months. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, లేటెస్ట్గా ఆపరేషన్ సింధూర్ అయింది. ఆ సింధూర్ టీంలో యాజ్ పార్ట్ మెంబర్ సో అవుతున్నాను. ఎందుకంటే మన ఆడపిల్ల బొట్టుని చెరిపి చాలా మంది నిజంగా అంటున్నాను. సో మీరు అదే ఆ వర్క్ కాదు, ఏ వర్క్ చేసినా యాజ్ ఎ ప్రౌడ్ గా మీ పేరెంట్స్, మీ ఊరు, మీ గురువు గారు తలుచుకుని వాళ్ళు గర్వ గర్వపడే విధంగా మీరు చేయాలని నేను అనుకుంటున్నాను. Thank you, thank you, thank you so much.
నేను మెకానిక్ వర్క్ చేస్తున్నాను. నాకు నైన్త్ క్లాస్ అవుతుంది, బాబు సెవెంత్ క్లాస్ అవుతున్నాడు.
వియ్యంపేట లక్కీగా ఇప్పటికీ బ్యాచులరే సార్. ఇప్పటికీ ఎప్పటికీ ఒకే ఒక మాట గుర్తుంది సార్. అప్పారావు సార్ చెప్పింది ఏంటంటే, ఎందుకో తెలియదు చాలా మంది స్టూడెంట్స్ వస్తారు, చదువుతారు, మా దగ్గర వెళ్ళిపోతారు, కొన్ని రోజులు అయిపోయిన తర్వాత చూసి చూడని కనిపించినా పక్క నుంచి వెళ్ళిపోతారు, ఎందుకో నాకు ఇప్పటికీ అర్థం అవ్వలేదు సార్ అన్నారు సార్. కానీ ఎప్పటికీ మీ మీ స్టూడెంట్సే మీరు వెనక్కి తిరుగున్నా మీ ముందు తిరిగి వచ్చేస్తారు సార్, ఎప్పటికీ ఫర్ ఎవర్ సార్. ఏం మాట్లాడాలో అర్థం లేదు.
మా ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నాకు ఇంకా మ్యారేజ్ కాలేదు.
Still bachelor.
నేను యోగా పీడీగా ఇదే స్కూల్లో పనిచేశాను వన్ ఇయర్ పాటు. ఇప్పుడు కూడా వైజాగ్ సెట్ అయ్యాను.
స్కూల్లో చదివాను. నేను ఎస్బిసిసి బిల్డింగ్ సెంటర్లో చిల్డ్ ఆపరేటర్గా పనిచేస్తున్నాను. బయట ఇంటీరియర్ వర్క్లు, water filter, water purifiers, chimneys కాంట్రాక్టర్గా చేస్తుంటాను.
కొట్టాలని కాదు, నేను కూడా ఇక్కడ నైన్త్ టెన్త్ చదివాను సార్. తర్వాత నేను ప్రస్తుతానికైతే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఇదే పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఇదే సార్.
బాగా అంటే మాకు తెలిసేది కాదు, మాస్టర్ వాళ్ళు పెట్టేవారు, మాకు సమాధానం చెప్పడం తెలియదే కాదు. మా అబ్బాయి అండి, మొన్నే ఈ అబ్బాయి అండి, సెల్ఫీ ఉంది, కరాటీలో శుభ చేతుల మీద థర్డ్ ప్లేస్ అందుకుందండి ఆ అబ్బాయి అండి. ఇది ఓకే సార్. చేయండి.
నేను ఎక్కడ చదువుకున్నాను సార్. టూ నుంచి టూ థౌసండ్ ఫైవ్ వరకు ఫుల్గా కంప్లీట్ చేశాను సార్. సార్ ఇప్పుడు కొత్త కానిస్టేబుల్ గా విధులు నేర్చుకుంది సార్. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. ఇద్దరు పిల్లలు కూడా కేంద్రీయ విద్యాలయం వైద్యాలు చదువుతున్నారు సార్. నేను కూడా వైద్యాలు సెటిల్ అయ్యాను సార్. నేను కూడా అక్కడ ఉంటాను సార్.
బాబు,
నాకు సెవెన్ సార్ ఉన్నాను సార్. మా బాబు సిక్స్త్ క్లాస్ సార్, పాప సెకండ్ క్లాస్ సార్.
సిఆర్పిఎఫ్ లో రెండు వేల ఎనిమిదిలో జాయిన్ అయ్యాను కానిస్టేబుల్ కింద. ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ సర్వీస్ అయిపోయింది. నేను డెప్యుటేషన్ కింద విజయవాడ ఎన్డీఆర్ఎఫ్ లో జాయిన్ అయ్యాను. ప్రజెంట్ సెలవు కూడా నాకు దొరకదు. టూ డేస్ ఆఫీసర్స్ రిక్వెస్ట్ చేసుకొని వచ్చాను. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ చూద్దామని. మనకి నా పేరు ఎస్ శ్రీనివాసరావు. మా పాప బాబు, పాప ఎయిత్ క్లాసు, బాబు సెకండ్ క్లాస్.
యలమంచిలి శ్రీను ప్రసాద్. నేను civil engineering civil engineering sir. Rayagada and Koraput structure and tunnel engineer sir.
Trinatha, నేను ముసరావు. నేను అక్కేపాలెంలో ట్రావెలర్ గా పనిచేస్తున్నాను. చెన్నై హైదరాబాద్ లాంగ్ డ్రైవ్కి వెళ్తాను. ఎస్ త్రినాథ్ అండి. ఇంటి పేరు వార్నపూడి త్రినాథ్ అండి. నేను అక్కేపాలెంలో ట్రావెలర్ లో పనిచేస్తున్నాను అండి. లాంగ్ డ్రైవ్ చెన్నై హైదరాబాద్ ఇప్పుడు లాంగ్ టూర్ లో లాంగ్ జర్నీ వెహికల్స్కి వెళ్తానండి.
చెప్పాలి కొంచెం ముందుకు. నేను మర్రిపాలెం రైల్వే కాంట్రాక్ట్ లో వర్క్ చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, బాబు సిక్స్త్ క్లాసు, పాప సెకండ్ క్లాసు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మళ్ళీ అందరినీ కలుసుకోవాలని ఎంతో ఆతృతతో ప్రతి ఒక్కరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. Thank you.
ఉపాధ్యాయులందరికీ నమస్కారం సార్. పిలివంటి రవి, మాది మసివానిపాలెం. నేను ఇక్కడ సిక్స్త్ సెవెంత్ చదివాను, తర్వాత వేరే దగ్గరికి వెళ్ళిపోయాను. కానీ టెన్త్ వరకు ఉంటే బాగుంది, ఇంతమంది ఫ్రెండ్స్తో ఇంకా బాగా అట్రాక్ట్ అయ్యాను అని. నేను ప్రజెంట్ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో క్లర్క్ అండ్ క్యాషియర్గా పనిచేస్తున్నాను సార్.
పేరు గనివాడ రమేష్ సార్. నేను విజయనగరం ఏఆర్ కానిస్టేబుల్ గా చేస్తున్నాను సార్. నాకు ఇద్దరు పిల్లలు సార్, పాప బాబు. పాప యూకేజీ చదువుతుంది, బాబు థర్డ్ ఇయర్ సార్. సార్ అందరికీ నమస్కారం సార్. నా పేరు గనివాడ రమేష్ కుమార్ సార్, దాసరా సార్. నేను కొత్త వలస కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్నాను సార్. నాకు ఒక పాప సార్. నమస్కారం సార్. ఏడో తరగతి ఇక్కడే చదువుకున్నాను. ఆ తర్వాత నేను హాస్టల్ చదవడం వల్ల గండిగూడ వెళ్ళిపోయాను. కానీ వియ్యంపేటలో ఉన్న అనుభవంతో చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఇప్పటికీ కూడా ఇక్కడ ఎంత కష్టపడి ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్ అందరికీ మళ్ళీ అందరి తరపున నమస్కారం తెలియజేస్తున్నాను. ఆ విధంగా మాస్టర్ కోసం ఏమంటే సడన్ గా సెవెంత్ క్లాస్ వచ్చారు. ఈ సెవెంత్ టెన్త్ బండ్లు కావాలని చెప్పి డైరెక్ట్ లాంగ్వేజెస్ అన్ని చాలా బాగుంటాయి సార్. హిందీ అయినా చాలా చదివేటప్పుడైనా మాట్లాడేటప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. అందులో మీ ముందు నేను ఇప్పటికీ మీ ముందు నేను ఎలా మాట్లాడడానికి ఇప్పటికీ స్టూడెంట్ గారు కాకపోతే మీ దగ్గర మళ్ళీ ఎప్పుడు మాట్లాడతాం గురించి ఎప్పుడు ఎలా తెలియజేస్తాం నెక్స్ట్ ఇయర్ కూడా. ఎందుకంటే సార్ కూడా చాలా బాగా చెప్తారు. కాకపోతే అతనే మనం పాస్ చేయించాలి ఈ సెవెంత్ క్లాస్ పబ్లిక్ అనే ఉద్దేశంతో క్లాసులు చెప్పేసి మేమేదో తెలుగు రాసుకుని కష్టపడి చదువుతున్నారు. క్లాస్ అయితే తబలాట వాయించేవారు, ఆ తబలా వాటి చేస్తారు. కాకపోతే ఇప్పటికే రిటైర్ అయిపోయారు కాబట్టి అలాంటి అన్ని ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంట్స్ వచ్చాయి కాబట్టి ఆయన అలాంటివన్నీ ఇద్దరు మళ్ళీ ఇంకా ఇప్పటికీ టీచింగ్ మన దాసరానిపాలెంలోనే గత ఇరవై సంవత్సరాలుగా ఉంటున్నాము. నేను ఇండియన్ రైల్వేలో ఇక్కడ కొత్త వలసలో పనిచేస్తున్నాను. క్లాస్ క్లాస్ ఫోర్ ఎంప్లాయ్ కూడా. బాబు పాప ఇద్దరు ఉన్నారు. బాబు సెకండ్ క్లాస్ ఏపీ జిల్లాలో పని చదువుతున్నాడు. అలాగే పాప యూకేజీ ఏపీ జిల్లాలోనే చదువుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్కి
నేను కొత్త నేను కొత్తవలస మండలంలో ఎలక్ట్రికల్ లైన్మెన్గా విధులు నిర్వహిస్తున్నాను. సార్.
ధన్యవాదాలు సార్.
నా పేరు కాక శ్రీనివాసరావు అండి. మాది నరప ఊరు. మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో షిఫ్ట్ ఆపరేటర్ గా పనిచేస్తున్నాను సార్. నాకు ఇద్దరు పిల్లలు సార్, బాబు అండ్ పాప సార్. నరపం సార్ మాది. Okay sir.
నేను టూ థౌజండ్ త్రీ అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ సార్ ఈ స్కూల్లో చదువుతున్నాను. నేను ప్రజెంట్ ఆడిటింగ్ టీంలో చేస్తున్నాను సార్. బ్యాంక్స్కి నేషనల్ బ్యాంక్స్ ఆడిట్ చేస్తుంటాను సార్. నాకు ఒక బాబు సార్. ప్రజెంట్ నేను కొత్త వలస మళ్ళీ రావాల్సి వచ్చింది. అంటే టెన్ ఇయర్స్ వరకు అక్కడ సికింద్రాబాద్లో సెటిల్ అయ్యాను. మళ్ళీ బాబు గురించి అంటే ఇక్కడ రావాల్సి వచ్చింది. Thank you sir.
నా పేరు శ్రీనివాసరావు. నేను నేను రెండు వేల eighth ninth tenth two thousand five వరకు ఇక్కడ చదివాను. ఎయిత్ నైన్త్ టెన్త్ మా నాన్నగారు కూడా ఇక్కడ అప్పుడు పనిచేసేవారు. మంట నాగేశ్వరరావు లెక్కల మాస్టర్గా చేసేవారు. నాకు వియ్యంపేట హై స్కూల్ అంటే చాలా, నేను ఎక్కడ మాట్లాడినా సరే ప్రతి ఒక్కరిని నా స్కూల్ ఇది, నేను ఈ ఊరు నుంచి వచ్చాను, నేను ఇక్కడ చదువుకున్నాను, నా అదృష్టం ఏంటంటే మా మా ఉపాధ్యాయులు ఇవన్నీ చెప్పేవాళ్ళం. అంటే ఈ రోజు కూడా నేను చాలా స్పెషల్ గా ఇవాళ ఈ కార్యక్రమం గురించి నేను ప్రస్తుతం హైదరాబాద్ టీసీఎస్ లో టెక్నికల్ లీడ్ గా పనిచేస్తున్నాను. అలాగే నేను నా యుఎస్ వీసా కూడా అప్రూవ్ అయ్యింది. వన్ ఆర్ టూ మంత్స్ లో ట్రావెల్ చేస్తున్నాను. యాక్చువల్ గా నేను చాలా మంచి ఆపర్చునిటీస్ వచ్చాయి నాకు భగవంతుడి దయ వల్ల. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కూడా నేను
ఎందుకంటే పిల్లలకి తెలియాలి ఇంత చె ఒక రకంగా మనకి లిమిట్ ఉంటుంది. మనకి ఇప్పుడున్న ఫెసిలిటీస్ ఏం లేవు. మన మన బాల్యం అంతా కూడా చాలా వినూత్నంగా జరిగింది. ఇప్పుడున్న పిల్లలకి చాలా ఫెసిలిటీస్ అవి ఉన్నాయి. కానీ నేను చాలా ప్రౌడ్గా చెప్పేది ఏంటంటే మా టీచర్స్ ఇచ్చిన దానివల్ల మా బ్యాచ్ లో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఒక్కొక్కరు చెప్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే మేము ఇరవై సంవత్సరాల వరకు మేము ఎవరికి కనిపించలేదు, వీళ్ళందరూ కూడా ఎంత చక్కగా సెటిల్ అయ్యారు అని ఇదంతా తెలుసుకోవడం కోసమే వచ్చాను. నాకు చాలా ఆనందంగా ఉంది మన మాస్టర్లందరినీ మన మిత్రులందరినీ కలిసి వాళ్ళు ఉన్న దాంతో చాలా I'm very happy today, so happy. Thank you.
మసమన్పాలెము. నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. బాబు జిందాల్ స్కూలు, పాప సెంచురీ స్కూలు. నేను బిజినెస్ చేస్తాను, ప్లస్ కారు ఉంది, ట్రావెల్. నా పేరు గనివారి సూర్యబాబు, వీరభద్రపురం. నేను రెండు రెండు వేల రెండు వేల నుండి రెండు వేల ఐదు వరకు స్కూల్లో చదివాను సార్. మీ మీ ఆధ్వర్యంలో నాకు రెండు వేల తొమ్మిదిలో కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది సార్. ప్రజెంట్ విజయనగరంలో చేస్తున్నాను సార్. నాకు ఇద్దరు పిల్లలు సార్, పాప బాబు సార్. బాబు ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు సార్, పాప చిన్నపిల్ల సార్. Thank you sir. అందరికీ కూడా సక్సెస్ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అయితే మా విద్యార్థుల తరఫున మీకు సారీ చెప్తున్నాను సార్. ఎందుకంటే మీ దగ్గర విద్యా బుద్ధులు నేర్చుకొని మీకు గురుదక్షిణగా సమర్పించే సమయం అంత పట్టలేదుగా నాకు చాలా బాధ అనిపిస్తుంది అనుకోవచ్చు సార్. అయితే నా పేరు కందా రమణండి, మాది రామలింగాపురం. నాది ఎంఎస్ ఆర్గానిక్ కెమిస్ట్రీ అయింది. ప్రజెంట్ ఏజెన్సీ ఆర్గానిక్స్ లిమిటెడ్లో క్యూసీ కంట్రోల్గా పనిచేస్తున్నాను.
మరి ముఖ్యంగా ఉపాధ్యాయులకి, ప్రధాన ఉపాధ్యాయుల గారికి, అలాగే తోటి మిత్రులందరికీ కూడా ముఖ్యంగా thanks తెలియపరచుకుంటున్నామండి. మరి ఎందుకంటే నేను ఇక్కడ సిక్స్త్ సెవెంత్ చదివాను. మళ్ళీ ఎయిత్ క్లాస్ హాస్టల్ పర్పస్ కూడా బెంగళూరు వెళ్ళాను. అక్కడ కొంచెం ఇబ్బంది అనిపించి మళ్ళీ నైన్త్ టెన్త్ ఇక్కడికి వచ్చేసానండి. సో ఆ రోజుల్లో మనం చాలా ఏ విషయాలు అయితే మిస్ అయ్యామో చాలా మంది చాలా సంవత్సరాలు ప్లాన్ చేస్తాను, గట్టిగా ప్లాన్ చేస్తాం అనేసి ఏదేమైనా సరే టైం కుదరక మరి ఏదైనా సరే కాలం కలిసి రావాలంటారు. మరి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సిల్వర్ Jubilee ఈ సంవత్సరం అవుతుంది మనకి, సిక్స్త్ టు టెన్త్ క్లాస్ అయ్యి. సో ఈ సంవత్సరం కలుసుకోకపోతే ఇక ముందు ముందు కలుసుకోలేమన్న చిన్న భావంతో ఎలాగైనా సరే అనుకోకుండా అనుకోకున్నట్లు నేను మరి కందారామణ సూర్యబాబు ఒక మీటింగ్ లో కలుసుకోవడం జరిగిందంటే పేరెంట్ మీటింగ్ లో ఏ విధంగా అయినా ఈ సంవత్సరం మన గెట్ టుగెదర్ పార్టీ కండక్ట్ చేయాలనేసి అనుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఒక fifty days fifty days back మేము అందరం కూడా ప్లాన్ చేసుకొని దీనికోసం చాలా కసరత్తు చేశామండి. దానికి మరి ముఖ్యంగా లేడీస్ అయితేనేమి మరి బాయ్స్ అయితే మన అందరూ కూడా ముందుగా ఫైనాన్షియల్ కావచ్చు, అలాగే అనేక రకాలుగా సపోర్ట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏ విధంగా సరే ముఖ్యంగా ఎందుకంటే మన గురువు గారు ఇప్పటికే చాలా మంది మా మా విద్యార్థులు నేర్పించేవారు మా మధ్య లేరుండదు. నిజంగా దానివల్ల మేము చాలా బాధపడుతున్నాం. అందుకే ఈ సంవత్సరంలో మనం కండక్ట్ చేయలేకపోతే మరి కండక్ట్ చేయలేము అనేసి చాలా కొంచెం బాధతో ఈ సంవత్సరం ఎలాగైనా సరే గౌరవం చేయాలనేసి మరి ఒక ప్లాన్ వేసుకునేటప్పుడు అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా మరి మా ప్రధాన ఉపాధ్యాయులు గారు అయినటువంటి కుటుంబ తప్పారావు గారికి సెలవు.
సార్. చాలా మేము ఇన్వైట్ చేయడం వెళ్ళేటప్పుడు మాకు చాలా విషయాలు ఒక గంట సేపు మాతో మాట్లాడి టైం కేటాయించారు. అలాగే మా తెలుగు సారు, అలాగే హిందీ సారు, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఎంతో అభిమానించి మా యొక్క అలాగే మా శర్మ సారు, అలాగే మా ముఖ్యంగా ఢిల్లీ మాస్టారు, అలాగే ఎవరైనా మర్చిపోతే మనం క్షమించండి. అలాగే చాలా మంది కూడా మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి తప్పనిసరి సరస్సులో నుంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాం సార్. మరి నా పేరు భూతేరు బి పైగా సార్. నేను నాకు ఇద్దరు పిల్లలు, మా ఇద్దరు కూడా బాగుండేది సార్. పెద్ద బాబు థర్డ్ క్లాస్ స్టాండర్డ్, చిన్న బాబు ఫస్ట్ స్టాండర్డ్ చదువుతున్నారు సార్. నాది ఎంఏ బీఈడి సార్. నేను మోడల్ స్కూల్లో గెస్ట్ ఫ్యాకల్టీగా ఫోర్ ఇయర్స్ వర్క్ చేశాను సార్, పీజీ తెలుగు. అయితే అన్ఫార్చునేట్లీ ఆఫ్టర్ కరోనా తర్వాత మరి గెస్ట్ ఆఫ్ చేయడం వల్ల మళ్ళీ ప్రైవేట్ సెక్టార్లో నేను ఈ యొక్క టీచింగ్ స్కూల్లో ఎగ్జాక్ట్ గా two thousand fourteen to two thousand twenty అంటే లెవెన్ ఇయర్స్ వర్క్ చేశాను సార్. ప్రజెంట్ పక్కన ఉన్నటువంటి మన అమరావతి పాఠశాలలో నేను తెలుగు అండ్ సోషల్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను సార్. మరి ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యంగా గురువు గారు అందరికీ, అలాగే నా తోటి మిత్రులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
ఒక వేదిక వచ్చింది అంటే నిజంగా దానికి కారణం మటుకు మన పైడిరాజు, సూరిబాబు, మన అప్పలరాజు, మన కందారమణ. నిజంగా we are are very thankful to them really. ఈ రోజు ఇలా రావడము, మాట్లాడటం చాలా ఈజీ. త్రీ క్లాస్ యా మనం చిన్నప్పుడు కొట్టేవాళ్ళం కదా, త్రీ క్లాస్.
ముగ్గురికి పెళ్లి చేసే బాధ్యత మీ అందరూ తీసుకొని మమ్మల్ని అందరినీ కూడా పెళ్లిలో కలుపుతారని తప్పకుండా ఆశిస్తూ మీ అందరూ కూడా ఆ బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Okay sir.
చదువు నేర్పే గురువులకిది మా వందనం, జ్ఞానదాతల శరణ ధూళికి వందనం అభివందనం. చదువు నేర్పే గురువులకిది మా వందనం, జ్ఞానదాతల శరణ ధూళికి వందనం అభివందనం.
సార్ మన అప్పారావు సారు, అలాగే గోవిందరావు సార్ గారు, అలాగే సత్య మాస్టర్
కాంతి మూర్తులు సత్యకీర్తులు సుజన చంద్రులు సుగుణ సాంద్రులు సుగుణ చంద్రులు సుగుణ సాంద్రులు గురులు సురతరులు మా గురులు సురతరులు.
అప్పారావు సార్ గారు, అలాగే గోవిందరావు సార్ గారు, అలాగే మీ మాస్టర్
చదువు నేర్పే గురువులకిది మా వందనం, జ్ఞానదాతల శరణ ధూళికి వందనం అభివందనం. రామునికి విలువిద్య నేర్పే మూల విశ్వామిత్రుడు, కృష్ణుని చదివించే సాందీప జ్ఞాని పవిత్రుడు.
సార్ రండి, కృష్ణారావు మాస్టర్ రండి. దయచేసి అన్ని ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు సన్మానం చేస్తారు.
ఎంత గనులకునైనా గాని గురువులే ప్రత్యక్ష దేవులు. ఎంత గనులకునైనా గాని గురువులే ప్రత్యక్ష దేవులు. చదువు నేర్పే గురువులకి
ఒకరి
అలాగే
ఎందరెందరు జగద్గురువులు, అందరికీ వందనాలు. చదువు నేర్పే గురులకి పోతుందా? గురువే బ్రహ్మ,
నెక్స్ట్
గురువే ఆ గురువే మహేశ్వరుడు, ఆ త్రిమూర్తి రూపునికి ఇది వందనం.
భోజనాలు అవుతుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. చెప్పండి. ఓకే బాబా, రామబాబు రామబాబు సార్, మీరు ఓపెన్ చేయండి సార్ బాబా, పైకి.